వచ్చిన రా ఇంటికి. వేరే వర్క్ చేస్తుంటారు అంతే. చెప్పు. ఇంటికాడ వర్క్ అంటే నువ్వు చెయ్యి.
హాయ్ అండి, welcome back to my channel Sri Swastika collections. ఈరోజు అయితే దసరా ఫెస్టివల్స్కి అయితే శారీస్ లేటెస్ట్ కలెక్షన్స్ అయితే తీసుకొని వచ్చానండి. శారీస్ కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయి. లైవ్లోకి వచ్చిన వాళ్ళైతే హాయ్ అని మెసేజ్ చేయండి, కలెక్షన్స్ అయితే చూపించేస్తాను.
అందుకనే చేస్తున్నా ఇవాళ మంచిగా ఇవ్వాలి. వచ్చింది వచ్చింది వచ్చింది. సరేలే, నువ్వు ఓకేరా. సరే.
ప్రియా గారు హాయ్ అండి. దసరా ఫెస్టివల్స్కి అయితే శారీస్ అయితే చాలా బాగున్నాయండి. With digital print saris and fancy పట్టు శారీస్ కూడా ఉన్నాయి. ఇప్పుడు లైవ్లో అయితే ఈ శారీస్ అయితే చూపించేస్తాను. చూడండి, శారీ లుక్ వైజ్ అయితే ఇలా ఉంటుందండి. లైట్ వెయిట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. అండ్ ఇది క్లాత్ వచ్చేసి సిల్కీ క్లాత్ అండి, చాలా బాగుంది. అండ్ వీటిపైన డిజిటల్ ప్రింట్లలో ఇలా వచ్చింది చూడండి, మొత్తం పికాక్ డిజైన్స్ తోటి అండ్ ఫ్లవర్స్ తోటి. శారీ వైజ్ అయితే చూపించేస్తాను. ఇది పల్లో పార్ట్ అండి. చూడండి, ఈ శారీస్లలో మాత్రం టోటల్గా లైట్ కలర్సే ఉన్నాయండి, మొత్తం లైట్ కలర్సే. లైవ్ చేయట్లేదు ఏంటి మ్యామ్? చేస్తున్నాను. చూడండి, ఇదంతా పల్లో పార్ట్ వచ్చేసి ఇలా ఉంటుందండి. విత్ హ్యాంగింగ్స్ వచ్చేసాయి పల్లోకి మాత్రం. టోటల్ శారీ వచ్చేసి చూడండి, ఇది పల్లో పార్ట్ చూడండి, హెవీగా వచ్చేసింది పల్లో పార్ట్ మాత్రం. మొత్తం పికాక్ డిజైన్స్ తోటి ఫ్లవర్స్ తోటి ఒక టోటల్ ఫారెస్ట్ టైప్ ఉంది చూడండి. శారీ ఓవరాల్ అయితే ఇలా ఉంటుంది. లైట్ వెయిట్ ఉంటుందండి శారీ మాత్రం. చిన్న జరీ బార్డర్ వచ్చేస్తుందండి. బార్డర్కి మాత్రం జరీ వచ్చేస్తుంది, చిన్నగా ఇలా వచ్చేస్తుంది. అండ్ శారీ అయితే ఇలా ఉంటుంది చూడండి. మొత్తం పికాక్స్ తోటి యానిమల్స్ తోటే ఉంటుంది ఈ శారీ మొత్తము. విత్ ఫ్లవర్స్ అండి, మిడిల్లో ఫ్లవర్స్ అండ్ ట్రీస్ టైప్ వచ్చేసి ఉన్నాయి. అండ్ విత్ బ్లౌజ్ వచ్చేసిందండి. దీనికి మాత్రం బ్లౌజ్ ఈ కలర్ వచ్చేసిందండి. చాలా బాగున్నాయి. ఈ కలర్ వచ్చేస్తుంది. సిల్కీ క్లాత్ అండి. క్లాత్ అయితే చాలా బాగుంది, లైట్ వెయిట్ ఉంటుంది. వీటిలో కలర్ కాంబినేషన్స్ అయితే ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. దీని శారీ ప్రైస్ వచ్చేసి only four ninety nine free shipping అండి. చూడండి, only five ninety nine free shipping అండి శారీ మాత్రం. వీటిలో వేరే కలర్ అండి. ఇది వచ్చేసి లైట్ గ్రీన్ కలర్లో ఉంది అండి. చూడండి, మొత్తం యానిమల్స్ తోటే వచ్చేస్తుంది. ఇక్కడ అంతా ఫ్లవర్స్ తోటి ఇచ్చేసి ఇదంతా యానిమల్స్ విత్ జరీ బార్డర్ వచ్చేస్తుందండి. వీటిలో మాత్రం ఫోర్ కలర్స్ అవైలబుల్లో ఉన్నాయని చెప్పాను కదా. ఇది ఒక కలర్. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి మెసేజ్ చేయండి. లైవ్లోకి వచ్చిన వాళ్ళు అయితే హాయ్ అని మెసేజ్ చేయండి. చూడండి, ఇది వచ్చేసి లైట్ బ్లూ కలర్లో ఉందండి. లైట్ కలర్స్ ఉన్నాయి వీటిలో మాత్రము. విత్ ఇక్కడ డిజిటల్ ప్రింట్లో మాత్రం ఇలా ఇచ్చారు చూడండి. ఫ్లవర్స్ మాత్రం ఎంత చాలా బాగున్నాయో, విత్ పికాక్స్ టైప్ వచ్చేసింది. ఫ్లవర్స్ విత్ ట్రీస్ వచ్చాయి. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా వాటి పైన ఉన్న డిజైన్ కూడా చాలా బాగుందండి. Best reasonable prices, only five ninety nine free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి మెసేజ్ చేయండి. అండ్ నా వాట్సాప్ నెంబర్ వచ్చేసి seven five six nine eight seven zero eight double five అండి. వీటిలో ఇంకొక శారీ, ఇది లైట్ వాయిలెట్ కలర్లో ఉందండి. Violet colour, light violet కలర్లో ఉంది. వీటికి కూడా సేమ్ డిజైన్, బట్ బర్డ్స్ మాత్రం మారుతాయండి. టోటల్ బర్డ్స్ వచ్చేసాయి శారీ మొత్తము. వీటికి మాత్రం యానిమల్స్ వచ్చాయి. ఒక దానికి బర్డ్స్ వచ్చాయి, ఒక దానికి యానిమల్స్ అలా వచ్చాయండి. శారీ అయితే సిల్కీ సిల్కీగా ఉంటుందండి, చాలా బాగుంది, లైట్ వెయిట్. ఇప్పుడు దసరా ఫెస్టివల్స్కి అయితే లుక్ లుక్ వైజ్ అయితే చాలా బాగుంటుందండి శారీ లుక్ వైజ్ అయితే. చూడండి, ఇది పల్లో పట్టు. దీనికి వచ్చేసి ఇది పల్లో పట్టు, ఇదంతా పికాక్ వచ్చింది చూడండి. Only five ninety nine free shipping అండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడైనా పర్చేస్ చేసుకోవచ్చు, డెలివరీ అయితే ఫ్రీ అండి.
చూడండి, ఇది పల్లో, ఇది బ్లౌజ్ పార్ట్ అండి. ఇది వచ్చేసి బ్లౌజ్ ప్లెయిన్ గా ఉంటుంది. శారీ ఇదంతా పల్లో పార్ట్ పికాక్ తోటి హెవీగా వచ్చేస్తుందండి. టోటల్ ఫారెస్ట్ డిజైన్ లాగా వచ్చేసింది. ట్రీస్, ఫ్లవర్స్ అండ్ యానిమల్స్. కొన్ని శారీస్ కి యానిమల్స్ వచ్చాయి, కొన్ని శారీస్ కి బర్డ్స్ వచ్చాయి. దీనికి చూడండి, దీనికి టోటల్ గా బర్డ్స్ వచ్చాయి. కింద జెరీ చిన్నగా జెరీ బార్డర్ వచ్చేసిందండి. ఫుల్ గా లేదు, నార్మల్ గా జెరీ బార్డర్ వచ్చేసింది. వీటికి మొత్తము చూడండి యానిమల్స్ టైప్ వచ్చేసాయి. దీనికి పల్లో పాటు చూపిస్తాను చూడండి. ఇది ఇది వచ్చేసి పల్లో పార్ట్ అండి దీనికి. అండ్ హ్యాంగింగ్స్ విత్ హ్యాంగింగ్స్ తో వచ్చింది. చాలా బాగుంది. Only five ninety nine free shipping అండి. లైట్ వెయిట్ లేటెస్ట్ మోడల్, చాలా బాగున్నాయి. లైవ్ లోకి వచ్చిన వాళ్ళైతే హాయ్ అని మెసేజ్ చేయండి, లైక్ చేయండి. డబల్ స్క్రీన్ పైన డబల్ ట్యాక్ ఇస్తే లైక్ పడుతుంది. అండ్ ఇంకొక కలెక్షన్ చూపిస్తానండి. చూడండి, శారీ అయితే ఇలా ఉంటుందండి. లైట్ వెయిట్ డిజిటల్ ప్రింట్ లో టోటల్ మొత్తం త్రీ ఫోర్ కలర్స్ అటాచ్డ్ వచ్చేసాయండి ఈ శారీకి మాత్రం. చూడండి, శారీ వెయిట్ అయితే చాలా తక్కువగా ఉంది అండ్ సాఫ్ట్ క్వాలిటీ అండి. క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. చూడండి, ఇలా ఉంటుంది. మొత్తం షేడెడ్ కలర్స్ లలో అయితే ఉందండి ఈ శారీ మాత్రం. లైవ్ లోకి వచ్చిన వాళ్ళు హాయ్ అని మెసేజ్ చేయండి అండ్ డబల్ ట్యాక్ ఇస్తే లైక్ పడుతుంది. ప్లీజ్ నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe my channel and friends me friends and family మెంబర్స్కి షేర్ చేయండి నా వీడియోని. ఈ శారీస్ వచ్చేసి టైడై శారీస్ అండి. చాలా బాగున్నాయి. Light weight comfortable saris and చాలా లైట్ వెయిట్ ఉంటుంది. చూడండి, వీటికి వైలెట్ కలర్ పింక్ కాంబినేషన్ లో షేడెడ్ లో వచ్చేసిందండి శారీ మొత్తము. ఇది చూడండి, శారీ వచ్చేసి ఇలా ఉంటుంది. ఇదంతా పల్లో పార్ట్ అండి. ఇది వచ్చేసి శారీ ఇక్కడ వచ్చేసి వైట్ కలర్ లో ఉంటుంది శారీ. కింద మాత్రం మొత్తం షేడెడ్ లో వచ్చేస్తుంది. చాలా బాగుందండి లైట్ వెయిట్ లో. ఒక శారీ ఓపెన్ చేసి కూడా చూపిస్తాను చూడండి. వైట్ కలర్ లో వచ్చేసి కింద బార్డర్ దగ్గర మాత్రం ఇలా ఉంటుంది డిజైన్. ఇక్కడ పల్లో పాటుకి మాత్రం హెవీగా షేడెడ్ లో వచ్చేస్తుందండి. ఇది చూడండి, చాలా లైట్ వెయిట్ ఉందండి, చాలా మెత్తగా కూడా ఉంది శారీ మాత్రము. హెవీగా కట్టుకుంటే మాత్రం హెవీగా అనిపిస్తుందండి శారీ. సింపుల్ గా ఉన్న హెవీగా అనిపిస్తుంది. వీటికి కుందన్స్ టైప్ లో వచ్చాయి కదా, దానికి వేరే మోడల్లో. ఇది కుందన్స్ కాకుండా నార్మల్ మోడల్లో వస్తుంది. కుందన్స్ టైప్ వచ్చేసి మాత్రం థౌజండ్ రూపీస్ అలా ఉంటుంది. బట్ సేమ్ అదే లుక్ లో కుందన్స్ లేకుండా మాత్రం only five ninety nine four ninety nine లో మాత్రం ఇవి అవైలబుల్లో ఉన్నాయండి. చూడండి, ఈ శారీ ఇలా ఉంటుంది. ఇది కూడా డిజిటల్ ప్రింట్ లోనే ఉందండి శారీ మాత్రం. చూడండి, ఇది పల్లో పార్ట్, ఇది పల్లో పార్ట్ అండి. పల్లో పార్ట్ వచ్చేసి ఇలా ఉంటుంది ఫుల్ గా. అండ్ శారీ లుక్ వైజ్ అయితే ఇలా ఉంటుంది. ఇదంతా పల్లో పార్టే అండి. శారీకి అయితే పైన కింద సేమ్ బార్డర్ సేమ్ వచ్చేస్తుంది. మిడిల్లో మాత్రం వైట్ కలర్ లో ఉంటుందండి. చాలా బాగుంది. Only four ninety nine free shipping లో అయితే అవైలబుల్ లో ఉన్నాయి. శారీ సైజ్ వచ్చేసి సిక్స్ పాయింట్ త్రీ మీటర్స్ ఉంటుంది విత్ బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా చూపిస్తాను చూడండి. బ్లౌజ్ అయితే వచ్చేసి ఇలా ఉంటుంది. వీటిలో కలర్ కాంబినేషన్స్ అయితే చూపిస్తాను. ఇదొక కలర్ అని చెప్పాను కదా, ఇదొక కలర్. ఇది చూడండి, orange and yellow colour combination లో అయితే ఉందండి ఇది. చూడండి, orange with yellow colour combination లో అయితే శారీ ఉంది. చాలా బాగుంది. అన్నిటికీ బ్లౌజ్ వచ్చేస్తుందండి. Only five ninety nine free shipping. నా వాట్సాప్ నెంబర్ వచ్చేసి seven five six nine eight seven zero eight double five అండి. ఇది చూడండి, orange with parrot green colour. మొత్తం orange with parrot green colour, మిడిల్లో అయితే వైట్ కలర్ ఉంటుంది. పైన కింద బార్డర్ మాత్రం సేమ్ ఉంటుంది. పల్లోకి కూడా సేమ్ ఉంటుందండి. అండ్ బ్యాక్ వచ్చేసి ఇలా ఉంటుంది. టోటల్ శారీ వచ్చేసి ఇలానే ఉంటుందండి. వీటిలో సిక్స్ కలర్స్ అయితే సిక్స్ కలర్ చార్ట్ అయితే అవైలబుల్లో ఉన్నాయండి. ఏది కావాలి అనుకున్న స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయొచ్చు. అండ్ ఇది వచ్చేసి green and blue colour combination లో ఉందండి. బ్లౌజ్ మాత్రం ప్లెయిన్ గా ఉంటుంది. వీటికి వర్క్ బ్లౌజ్ వేసుకున్నా కానీ చాలా బాగుంటుందండి. చూడండి, ఇది గ్రీన్ అండ్ బ్లూ కాంబినేషన్ లో అయితే ఉంది శారీ. చాలా బాగుంది.
బ్యాక్ వచ్చేసి ఇలా ఉంటుందండి. అండ్ ఇంకొకటి వచ్చేసి pink colour, pink and red కాంబినేషన్లో అయితే ఉందండి ఈ శారీ. శారీ ఇలా వస్తుంది. శారీ కలర్ అయితే ఇలా ఉంటుందండి. లుక్ అయితే చాలా బాగుంది, అస్సలు మిస్ చేసుకోకండి. Only four ninety nine free shipping అండి. చూడండి, శారీ మొత్తం ఇదైతే వెళ్ళిపోతుంది. ఇది బ్లౌజ్ పార్ట్ అండి దీనికి. ఇది బ్లౌజ్ పార్ట్. టోటల్ శారీ అయితే ఇలా ఉంటుంది. ఇది మిడిల్ పార్ట్. ఇదంతా అన్ని శారీస్ సేమ్ అండి. చూడండి, ఇది వచ్చేసి పింక్ కలర్ లో ఉంది. టోటల్ పింక్ లైట్ గా ఆరెంజ్ మిక్స్ అయిందండి. ఎక్కువగా పింక్ పింక్ కలర్ లో ఉంది, ఆరెంజ్ లైట్ గా మిక్స్ అయింది. చాలా బాగుంది. ఇది కూడా షేడెడ్ లోనే ఉంది. శారీస్ అయితే చాలా బాగున్నాయండి, విత్ కంఫర్టబుల్ శారీస్. అండ్ చూడండి, ఫ్యాన్సీ లుక్ ఇస్తుందండి ఈ శారీ మాత్రం, చాలా బాగున్నాయి, అస్సలు మిస్ చేసుకోకండి. Only four ninety nine free shipping లో అయితే అవైలబుల్లో ఉన్నాయి ఈ శారీస్. నెక్స్ట్ శారీస్ చూపిస్తాను. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి మెసేజ్ చేయండి. నా WhatsApp number seven five six nine eight seven zero eight double five అండి. అండ్ ఇది బార్డర్లో చూడండి, ఇది బార్డర్ టైప్ వచ్చేసింది. పైన మాత్రం చాక్ చాక్లెటీ కలర్లో ఫ్లవర్స్ ఇచ్చేసారు. కింద గ్యాప్ బార్డర్ ఇచ్చేసి ఎలిఫెంట్ డిజైన్ వచ్చేసిందండి. వైట్ కలర్ ఇచ్చేసి దానిపైన ఎలిఫెంట్ డిజైన్ ఇచ్చారు, చాలా బాగుంది. అండ్ దీన్ని బ్లౌజ్ పార్ట్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఇది బ్లౌజ్ పార్ట్ అండి. పల్లో మాత్రం చాలా హెవీగా ఉంటుంది. వీటిలో ఇంకొక కలర్ చూపిస్తాను. ఇది చూడండి, ఇది క్లియర్ గా మొత్తం చూపిస్తాను. బ్లూ కలర్ లో ఉంది శారీ ఓవరాల్ గా అయితే. And gap border green colour లో వచ్చేసింది. గ్యాప్ బార్డర్ లో మాత్రం ఎలిఫెంట్స్ ఇచ్చేసారు చూడండి. వీటికి ఎలిఫెంట్ వేరేలా ఉన్నాయి, వీటికి ఎలిఫెంట్స్ వేరేలా ఉన్నాయి. చాలా బాగుంది. బెస్ట్ రీజనబుల్ ప్రైజెస్ అండి. దీని కాస్ట్ వచ్చేసి only six hundred free shipping, five ninety nine free shipping లో అయితే అవైలబుల్లో ఉన్నాయండి ఇవి.
తిను తిను, ఫస్ట్ అయితే తిను. పొద్దున్న నుంచి తిన్నవా లేదా
ఇది పైన బార్డర్ వచ్చేసి ఇలా ఉంటుంది. మిడిల్లో వచ్చేసి టోటల్గా బ్లూ కలర్లో ఇచ్చేసారు, చాలా బాగుంది. అండ్ ఇక్కడ వచ్చేసి గ్యాప్ బార్డర్లో ఇలా ఉంటుందండి. Only five ninety nine free షిప్పింగ్లో అయితే అవైలబుల్లో ఉన్నాయండి ఈ శారీస్. వీటిలో మాత్రం టూ కలర్స్ మాత్రమే అవైలబుల్లో ఉన్నాయి. ఇందాక చూపించిన శారీస్లో మాత్రం సిక్స్ కలర్స్ ఫ్యాన్సీలో మాత్రం ఉన్నాయి. వేరే డిజిటల్ ప్రింట్లో ఫారెస్ట్ డిజైన్ వచ్చిందని చెప్పాను కదా, యానిమల్స్ బర్డ్స్, ఆ టైప్ శారీస్ మాత్రం ఓన్లీ ఫైవ్ నైంటీ నైన్, ఇవి ఫోర్ నైంటీ నైన్. ఇది చూడండి, వీటికి ఇది పల్లో పార్ట్ అండి. దసరా ఫెస్టివల్స్కి అయితే లైట్ వెయిట్లో పట్టు టైప్ అనిపించే శారీస్ ఫ్యాన్సీగా చాలా బాగున్నాయండి. ఇది సేమ్ అదే లుక్ ఇచ్చేస్తుంది చూడండి. టోటల్గా ఎలిఫెంట్స్, ఇక్కడ ఎలిఫెంట్స్ డిజైన్స్ తోటి ఇచ్చేసారు చూడండి, ఇలా వస్తుంది. పల్లో పార్ట్ మాత్రం ఇలా అండి, చాలా బాగుంది. ఇది పల్లో పార్ట్ వచ్చేసి ఇలా ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి చూడండి, బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది. టోటల్ ఎన్ని ఎలిఫెంట్ డిజైన్స్ తోటే చిన్న చిన్నగా ఎలిఫెంట్ డిజైన్స్ ఇచ్చారు. గ్రీన్ కలర్ పైన బ్లూ కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. లైవ్ లోకి వచ్చిన వాళ్ళైతే హాయ్ అని మెసేజ్ చేయండి అండ్ డబల్ టాక్ ఇవ్వండి. మీకు ఏదైనా శారీ నచ్చితే లైక్ చేయండి అండ్ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి మెసేజ్ చేయండి. నా WhatsApp number seven five six nine eight seven zero eight double five అండి. చూడండి, వీటిలో టూ కలర్స్ కాంబినేషన్స్ అని చూపించాను కదా, ఇది ఒక కలర్. కలర్ అయితే చాలా బాగుందండి. అండ్ దీనికి కూడా పల్లో పార్ట్ మాత్రం సేమ్ ఈ కలర్లోనే వచ్చేసింది. బ్లౌజ్ కూడా ఇదే కలర్లో ఉంటుంది. వీటిలో ఇంకొక కలర్ చూపిస్తాను. ఇది వేరే డిజైన్ అండి. ఇవి ఫ్యాన్సీ పట్టు శారీస్, బెనారసీ పట్టు శారీస్ అండి. విత్ రీజనబుల్ ప్రైజెస్లో మాత్రమే మనతో ఉంటాయి. అండ్ శారీ చూపిస్తాను చూడండి, హెవీగా అనిపిస్తుంది అండ్ లైట్ వెయిట్ హెవీగా అనిపిస్తుంది. కట్టుకుంటే మాత్రం చాలా హెవీగా ఉంటుందండి శారీ మాత్రం. చూడ్డానికి హెవీగా అనిపించినా కానీ లుక్ వైజ్ అయితే చాలా బాగుందండి. అండ్ టోటల్గా జరీ వచ్చేసింది చూడండి. బెనారసీ శారీ ఇది వచ్చేసి పింక్ కలర్ బార్డర్ వచ్చేసింది. శారీ అయితే మెరూన్ కలర్లో ఉందండి శారీ.
దీన్ని పల్లో పాటు చూపిస్తాను చూడండి. పల్లో పాటు వచ్చేసి ఇలా ఉంటుంది. ఇది పల్లో పాటు వచ్చేసి ఇలా ఉంటుంది చూడండి. డిజైన్ చూడండి ఎంత చాలా బాగుందో, చాలా యునిక్ గా ఇచ్చారు. టోటల్ గా జరీ జరీ బార్డర్ ఇచ్చేసేసారు, హెవీగా ఇచ్చారు. అండ్ బ్లౌజ్ వచ్చేసి బ్లౌజ్ కి కూడా డిజైన్ ఉందండి. అక్కడక్కడ చిన్న చిన్న బూటీస్ తోటి ఇచ్చేసి అండ్ హ్యాండ్స్ కి మాత్రం ఇలా బార్డర్ టైప్ ఇచ్చారు. ఇది వచ్చేసి పింక్ కలర్ లో ఉందండి. శారీ లుక్ మొత్తం వచ్చేసి మెరూన్ కలర్ లో ఉంది. చాలా బాగుంది, అస్సలు మిస్ చేసుకోకండి. ఈ శారీ కాస్ట్ వచ్చేసి only eight hundred nine seven ninety nine free shipping లో అయితే అవైలబుల్ లో ఉన్నాయండి. Only seven ninety nine free shipping లో అయితే అవైలబుల్ లో ఉన్నాయి శారీస్. ఇవి చూడండి, రాణి పింక్ కలర్ లో అయితే ఈ శారీ ఉంది. బార్డర్ వచ్చేసి జరీ బార్డర్ వచ్చేసింది, చాలా బాగుంది. శారీ లుక్ వచ్చేసి పైన కూడా చిన్న బార్డర్ ఇచ్చారు చూడండి. అండ్ శారీ టోటల్ గా లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది. శారీ చాలా బాగుందండి. దీని కాస్ట్ వచ్చేసి only only five ninety nine free shipping లో అయితే అవైలబుల్లో ఉన్నాయండి. చూడండి, ఇది వచ్చేసి బ్లౌజ్. ఇది బ్లౌజ్ పార్ట్ అండి. బ్లౌజ్ ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి పల్లో పార్ట్, చాలా బాగుందండి. పల్లో అయినా బ్లౌజ్ కైనా కాంబినేషన్ చూడండి, చాలా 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 బాగుంది. Only five ninety nine free shipping లో అయితే అవైలబుల్లో ఉన్నాయి. Light weight total zari checks వచ్చేసాయి చూడండి. శారీ మొత్తం ఇప్పుడు లేటెస్ట్ గా జెరీ చెక్స్ వచ్చేస్తున్నాయి. మొత్తం చెక్స్ టైప్ వస్తున్నాయండి ఈ శారీస్ మాత్రం. ఇవి కూడా అలానే ఉన్నాయి. శారీ మొత్తం జెరీ చెక్స్ వచ్చాయి, విత్ బార్డర్ కూడా జరీతోనే ఉంటుంది. Only five ninety nine fancy items లో మాత్రం ఇవి చాలా బాగున్నాయి. వీటిలో ఇంకొక కలర్ ఆప్షన్ ఉంది, బ్లూ కలర్ అండి. నెవీ బ్లూ కలర్ లో అయితే ఇది అవైలబుల్ లో ఉంది. చాలా బాగుంది. దీనికి కూడా సేమ్ డిజైన్ అండి, సేమ్ ప్యాటర్న్, బట్ కలర్ మాత్రం వేరే ఉంటుంది. అండ్ బార్డర్ సేమ్ ఉంటుంది. ఇక్కడ డిజైన్ చూడండి, blue colour, light blue colour బ్లూ కలర్ పైన, ప్లెయిన్ బ్లూ కలర్ పైన ఫ్లవర్స్ మల్టీ కలర్ లో ఫ్లవర్స్ ఇచ్చారు కాబట్టి ఎంత చాలా బాగుందో. వాటిపైన బర్డ్స్ డిజైన్ కూడా ఇచ్చేసారు. ఫ్లవర్స్ తో పాటు బర్డ్స్ డిజైన్ కూడా వచ్చింది. చాలా హెవీగా ఉంది. బట్ కాస్ట్ మాత్రం only five ninety nine free shipping అండి. దీని బ్లౌజ్ కూడా సేమ్ అలానే ఉంటుంది చూడండి, ఇలానే. ఇది బ్లౌజ్ పార్ట్. పల్లో మాత్రం సేమ్ ఇందాక చూపించిన శారీస్కి ఎలా ఉందో అలానే ఉంటుంది. Only five ninety nine free shipping లో అయితే అవైలబుల్లో ఉంది. కావాలి అనుకున్న వాళ్ళు పర్చేస్ చేసుకోవచ్చు. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడైనా డెలివరీ చేస్తాను. Only five ninety nine. నా వాట్సాప్ నెంబర్ వచ్చేసి seven five six nine eight seven zero eight double five అండి. అండ్ ఇంకొక శారీ చూడండి, శారీ అయితే ఇలా ఉంటుంది. శారీ చూడండి, రెడ్ కలరు అండ్ బార్డర్ వచ్చేసి పింక్ కలర్ ఉంది, చాలా బాగుంది. రెడ్ కలర్ శారీ వచ్చేసి గ్రీన్ కలర్ బార్డర్ వచ్చేసింది. ఆ బార్డర్ కి మళ్ళీ థ్రెడ్స్ టైప్ డిజైన్స్ ఇచ్చారు చూడండి, జిగ్జాగ్ గా డిజైన్స్ ఇచ్చేసారు. మళ్ళీ ఆ వాటి కింద మళ్ళీ ఇదంతా చూడండి చెమ్కీ టైప్ ఇచ్చేసారు. చాలా హెవీగా ఉంది శారీ మాత్రం. వర్క్ హెవీగా ఉన్న శారీ మాత్రం చాలా మెత్తగా ఉంటుందండి. రెడ్ కలర్ పైన డిజిటల్ ప్రింట్ లో ఫ్లవర్స్ అక్కడక్కడ ఫ్లవర్స్ ఇచ్చారు చూడండి. అండ్ వీటిలో డిజైన్స్ చూపిస్తాను. ఇది చూడండి, వైలెట్ కలర్ కి బ్లూ ఎల్లో కలర్ చూడండి. లుక్ అయితే చాలా బాగుందండి. లైట్ వెయిట్ లో ఉన్నాయి. డిజైన్ మాత్రం చాలా బాగుంది. విత్ పల్లో చూపిస్తాను. అండ్ పల్లో కూడా హెవీగా ఉంది చూడండి. ఇక్కడ లైన్స్ టైప్ పల్లో ఇచ్చేసారు. అండ్ బ్లౌజ్ మాత్రం సేమ్ ఉంటుందండి, సేమ్ ఇలానే ఉంటుంది. Violet colour green yellow colour combination లో ఉంటుంది. హ్యాండ్స్ కి మాత్రం ఎల్లో కలర్ వస్తుంది. శారీ టో బ్లౌజ్ టోటల్ గా వచ్చేసి వైలెట్ కలర్ లోనే ఉంటుంది. ఓన్లీ దీని కాస్ట్ వచ్చేసి four ninety nine free shipping లో అయితే అవైలబుల్ లో ఉన్నాయండి. Only four ninety nine free shipping అండి. ఈ శారీస్ మాత్రము అస్సలు మిస్ చేసుకోకండి. వీటిలో కలర్ కాంబినేషన్స్ అయితే సిక్స్ కలర్ చార్ట్ అయితే ఉందండి. చూడండి, శారీ లుక్ అయితే ఇలా ఉంటుంది.
వాటిలో ఇంకొక కలర్ చూడండి, రెడ్ కలర్ బార్డర్ వచ్చేసి మెహందీ కలర్ శారీ వచ్చేసింది చూడండి. ఇదంతా శారీ అండ్ బార్డర్ వచ్చేసి ఇలా ఉంటుంది. చాలా బాగుందండి. Only five ninety nine free shipping అండి ఈ శారీస్. ఇది చూడండి, గ్రీన్ ఎల్లో కలర్ బార్డర్ వచ్చేసింది. వాటిపైన మొత్తం థ్రెడ్ వర్క్ వచ్చేసి చెమ్కి వర్క్ వచ్చేసింది. అండ్ శారీ వచ్చేసి యాష్ కలర్ లో ఉంది చూడండి. యాష్ కలర్ కి ఇదంతా అక్కడక్కడ ఫ్లవర్స్ లాగా ఇచ్చారు, చాలా బాగుంది. అండ్ బ్లో పల్లోకి మాత్రం టజిల్స్ వచ్చాయి. అండ్ టజిల్స్ తో సహా ఇంకా హెవీగా డిజైన్ కూడా వచ్చేసిందండి. ఇలా హెవీగా డిజైన్ వచ్చేసింది. ఇది వచ్చేసి పల్లో పాటు, ఇది శారీ అండి. బ్లౌజ్కి వచ్చేసి చిన్న చిన్న బూటీస్ తోటి ఇలా వస్తుంది. చిన్న చిన్న బూటీస్ తోటి మొత్తం అదే ఉంటుందండి. చాలా బాగుంది. Only five ninety nine free షిప్పింగ్లో అయితే అవైలబుల్లో ఉన్నాయి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి మెసేజ్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్ మరి, నెక్స్ట్ వీడియోలో మరిన్ని డిజైనర్ శారీస్ తోటి మీ ముందుకు వస్తాను. బాయ్ మరి.